హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. ఇక మే నెల జీతాలకు సంబంధించి ప్రస్తుత సమాచారం అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది, మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మే నెల జీతాలు పెన్షన్లకి సంబంధించిన తాజా సమాచారం అయితే కనుక ఒకసారి చూసినట్టయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సంబంధించి అంటే ఏప్రిల్ నెల జీతాలు అంటే మే నెల 1వ తారీఖున వచ్చే జీతాలు పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు సంబంధించిన పే స్లిప్స్ అన్నీ కూడా నిధి యాప్లో అయితే కనుక అందుబాటులో ఉన్నాయి. ఒకసారి ఎవరైనా ఈ పే స్లిప్స్ని గమనించినట్లయితే అంటే నిధి యాప్లో ఉన్న పే స్లిప్ని కనుక గమనించినట్లయితే ఏప్రిల్ నెల జీతంలో కొత్త డిఏ కూడా జమ కావడం జరిగింది. కాబట్టి ఉద్యోగులు మరియు పెన్షనర్లు అందరికీ కూడా ఏప్రిల్ నెల జీతంతో పాటు అంటే మే నెల ఫస్ట్ వారంలో వచ్చే ఈ ఏప్రిల్ నెల జీతంతో పాటుగా డిఏ డిఆర్ అనేది కూడా వస్తుంది. మనకి ఛానల్లో అయితే కనుక లాస్ట్ వీడియో అదే పెట్టాం, డిఆర్ అయితే కనుక బిల్లులు పెట్టుకోండి యాడ్ అవుతుందని కూడా చెప్పడం జరిగింది. గతంలో ప్రకటించిన డిఏ డిఆర్ కూడా ఇప్పుడైతే కలిపి ఏప్రిల్ నెల జీతంతో పాటు అంటే మే నెలలో రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే పెన్షనర్లకు సంబంధించిన పే స్లిప్స్ అయితే ఇంకా అందుబాటులోకి రాలేదు. నిజానికి పెన్షనర్కి సంబంధించిన పే స్లిప్స్ అయితే నిధి యాప్లోకి రావు, వారికి అయితే కనుక సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్లోకి అయితే కనుక రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి పెన్షనర్కి సంబంధించి ఇంకా పే స్లిప్స్ అయితే అందుబాటులోకి రాలేదు. సో పెన్షనర్కి సంబంధించి ఏదైనా సమాచారం వచ్చినట్లయితే ఇమీడియట్గా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షనర్లు ఖచ్చితంగా 1 నుంచి 2 తేదీల్లో జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. ఎందుకంటే వచ్చే నెలలో మనందరికీ తెలుసు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈసారి లేట్ చేయకుండా ఈ 1, 2 తేదీల్లో అయితే కనుక జమ చేసేటట్లుగానే కనిపిస్తుంది. అదే కూడా సమాచారం కూడా అందుతుంది. మనందరికీ తెలుసు ఇప్పటికే పెండింగ్ బకాయిలకు సంబంధించి మొన్నటి వరకు కూడా చూస్తే చాలా వరకు పెండింగ్ బకాయిలు కూడా ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించి అకౌంట్లో అయితే వేసేస్తున్నారు. సో ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి ఈసారి జీతాలు కూడా ఖచ్చితంగా 1 నుంచి 2వ తారీఖు లేదా 3వ తారీఖులో కంప్లీట్గా ఈ జీతాలు అయితే పడిపోయే అవకాశం ఉంది. పెన్షన్లు జీతాలు కూడా పడిపోయే అవకాశం ఉన్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. సో ఇది ప్రస్తుతం జీతాలు పెన్షన్లకు సంబంధించి సమాచారం. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మీకైతే తెలియజేస్తాను. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి.